హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసండి అరకు చాపరాయి వీడియో అండి. చాపరాయి వాటర్ ఫాల్స్ అనమాట. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే అరకు అండి, ఎంట్రీ ఇదనమాట. అరకు రైల్వే స్టేషన్లో ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మేము ట్రైన్ దిగిన తర్వాత చూడండి, రైల్వే స్టేషన్ లోపల నుంచి అరకు బయటకు వెళ్తున్నాను నేను. ఇక్కడ అవతల పక్కకి వెళ్ళినట్టయితే అరకు విలేజ్ అయితే వస్తుందండి. ఇటువైపు నుంచి అటు బయటికి వెళ్ళాలి. ఇప్పుడు మనం చూడండి అరకు విలేజ్ వైపు వెళ్ళామన్నమాట. ఇది రైల్వే స్టేషన్ బయట అనమాట. ఇదంతా కూడా చక్కగా వెహికల్స్ అన్నీ రెడీగా ఉన్నాయండి. టూరిజం ప్లేస్ కదా, అంతా అవైలబుల్గా ఉంది. ఇక్కడ చూసినట్టయితే కొంచెం ప్లాన్ చేసుకొని వస్తే బాగానే ఉంటుందండి. ఇక్కడ మేమైతే వెహికల్ మాట్లాడుకున్నాం 2 డేస్కి. ఇక్కడ నుంచి చాపరాయి వెళ్తున్నామండి వాటర్ ఫాల్స్కి. చాపరాయి వాటర్ ఫాల్స్ ఫేమస్ అండి ఇక్కడ. ఇక్కడ నుంచి ఒకవేళ మన వెహికల్ మాట్లాడుకోకుండా వెళ్ళినట్టయితే షేర్ ఆటోస్ ఇవైతే 100, 50 రూపీస్ కూడా తీసుకెళ్తారంటండి. మొత్తానికైతే ఇక్కడ చాపరాయి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఇది ఐటీడీఏ పాడేరు పరిధిలో ఉందండి. ఇక్కడ చూసినట్టయితే టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. ఇది టికెట్ పెద్దవాళ్ళకి 50 అండి. ఈ విధంగా టికెట్స్ ఒకసారి అతనికి ఇచ్చేసండి, లోపలికి వెళ్ళడమే మనం. ఓవరాల్గా అయితే ఈ చాపరాయి వాటర్ ఫాల్స్ బాగుందండి. కాకపోతే వాటర్ అనేది ఎక్కువ లేదనమాట. ఎందుకంటే సమ్మర్ కదండి ఇది. సమ్మర్లో వాటర్ ఎక్కువ ఉండదు. వర్షాకాలము శీతాకాలం చాలా ఎక్కువ ఉందంటండి. ఫ్లోటింగ్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే మనం ఎంట్రీ అయ్యాము. ఇక్కడ ఇలా ఇదంతా కూడా కొత్తగా చేస్తున్నారండి. ఇంతకు ముందు అయితే ఇంత లేదనమాట. ఇప్పుడు ఇదంతా కూడా పార్టీషన్ చేసేసి డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసేదంతా వాటర్ ఫాల్స్ ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ అండి. ఇక్కడ చూడండి, చక్కగా మొక్కలైతే కొత్తగా వేశారు. ఇదంతా కూడా డెవలప్ చేస్తున్నారండి. ఇలా కిందకి స్టెప్స్ లా కట్టి అలా మొక్కలు అవి నీట్గా వేశారు. అక్కడ కింద చూసినట్టయితే వాటర్ ఫాల్ అండి. అది వాటర్ ఫాల్స్లో వాటర్ లేదనమాట. వర్షాకాలము తర్వాత శీతాకాలంలో బాగా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలంటండి. ఎందుకంటే అక్కడక్కడ ఊబిలాగా గుంటలు అయితే ఉంటాయంటండి. దానిలో ఇరుక్కుంటే మనుషులు ప్రాణాలు పోతాయంట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూసినట్టయితే చూడండి, కిందకు వచ్చాము. ఇప్పుడు మనం పైనుండి కిందకు దిగాం. ఇదంతా కూడా మొక్కలు చాలా బాగా పెడుతున్నారండి. చాలా బాగా వేశారనమాట. ఇదంతా కూడా ఈ మధ్య కాలంలో డెవలప్ చేస్తున్నారు. చూడండి, కింద చూసినట్టయితే ఇదనమాట. ఇప్పుడు మనం దీని నుంచి పైకి ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ అరకు డాన్స్ దింసా వేస్తున్నారు.
అరకు ఫేమస్ దింసా కదండి. ఆ డాన్సు ఎక్కడైనా సరే బాగా వేస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి చూసినట్టే కింద నుంచి పైకి వ్యూ చూపిస్తున్నానండి నేను. ఇప్పుడు మనం వాటర్ ఫాల్స్ కిందకి వెళ్ళిపోదామండి. వాటర్ లేదు కాబట్టి కొంచెం బాగానే తిరగొచ్చు అనమాట మనం. ఇక్కడ కొత్త కొత్తగా చేస్తున్నారన్నాను కదండి, చూడండి ఏదో తయారు చేస్తున్నారు. ఇదంతా కంప్లీట్ అవ్వలేదన్నమాట, కానీ చూడడానికి చాలా బాగుందండి. ఇప్పుడు మనం కిందకి వెళ్తున్నాము. కొంచెం వాటర్ ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో అక్కడికి వెళ్దామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే చూడండి, వాటర్ అనేది ఫ్లో అవుతుంది. చిన్న చిన్న కాలువల్లాగా ఉన్నాయి కానండి, వాటర్ మాత్రం స్పీడ్గా ఫ్లో అవుతుందన్నమాట. చూడండి, చాలా బాగుంది కదా. ఎప్పుడైనా మీరు అరకు వచ్చినప్పుడు తప్పకుండా చాపరాయి అయితే సందర్శించండి, చాలా బాగుంది. కొత్త లుక్తో ఉందండి ఇక్కడ. పాతదే కదా అని అనుకోవద్దు, చాలా బాగా తయారు చేస్తున్నారు. ఈ విధంగా ఉందండి. ఇప్పుడు మనం చూసినట్టయితే కింద నుంచి లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే పిల్లలు ఆడుకోవడానికి చాలా వస్తువులు అయితే ఉన్నాయండి. ఇది ఇక్కడ చేపలమ్మ తల్లి గుడి అంట. తర్వాత ఇక్కడ మహిళలు డ్రెస్సింగ్ రూమ్స్, టాయిలెట్స్ అన్నీ బాగున్నాయండి. చాలా చాలా బాగా చేస్తున్నారండి, డెవలప్ అవుతుంది ఇంకా. చూడండి ఇక్కడ ఇది చూసారండి, చాలా బాగుందన్నమాట. చెక్కతో బాగా చేశారు, వుడ్డు అసలు పాలిష్ బాగా చేస్తున్నారండి. బాగా నచ్చి మేము ఒక ఫోటో తీసుకుందామని వెళ్ళామన్నమాట. ఇలాంటివి 2-3 పెట్టారనమాట. అన్నీ ఒకేలా ఉన్నాయి. అంటే ప్లాన్డ్గా చక్కగా చేసి పాలిష్ చేసి కింద స్టోన్స్ పెట్టారండి అక్కడ. చూడడానికి మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ మనం పైకి వెళ్దాము. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఇక్కడ సింబల్ వేసి ఇక్కడ మొక్కలు నాటారు. ఇది ఇప్పుడే కొత్తగా వేసినట్టున్నారండి. ఇక్కడ చూస్తే ఇదంతా కూడా చక్కగా బెంచెస్ వేశారండి, అందరూ కూర్చొని కాసేపు రిలాక్స్ అవ్వడానికి. బాగుంది కదండి. ఈ వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ బ్యాంబో చికెన్, బ్యాంబో బిర్యానీ, అదేవిధంగా పచ్చి జీడిపప్పు, పసుపు కొమ్ములు ఇలా రకరకాలు ఉన్నాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.